నమస్తేరా అందరికీ. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మీరు డోర్లు పెట్టుకోండి. ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్ మొన్న జరిగింది. భర్త పని మీద బయటికి పోయిండు, ఇంట్లో భార్య ఒక్కతే ఉందట. ముగ్గురు మగవాళ్ళు బాగా డ్రింక్ చేసిరట. ఇంట్లోకి వచ్చిండ్రు, ఆమెను రేప్ చేసిర్రు. చేసి ఇంకా షూట్ చేసిరట. రేప్ చేసి ఆమెను బెదిరించిరట, నువ్వు చెప్తే నీ ప్రాణం తీస్తాము, నీ భర్త ప్రాణం తీస్తాము అని చెప్పేసి అని బెదిరించి వెళ్ళిపోయిండట. వాళ్ళు ఏం చేసిర్రు, పోయినోళ్ళు అది ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టిరా వీడియో. ఈమెకు తెలియదు పాపము, భయపడి భర్తకు చెప్పలేదు. కొడుకు ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే ఈ తల్లి వీడియో వచ్చిందట. వస్తే అప్పుడు కొడుకు షాక్ అయ్యి వాళ్ళ నాన్నకు చూపించిండట, నాన్న ఇక చూడు అమ్మ మమ్మీది అని చెప్పేసి అంటే, అప్పుడు భర్త వచ్చి భార్యను అడిగితే అప్పుడు భార్య అవును ఇట్లా జరిగింది, వాళ్ళు ఇట్లా చేసిర్రు, నన్ను చంపుతామంటే నేను భయపడ్డా అంటే అప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసిర్రు. ఎంత అన్యాయమైన ముచ్చట నాన్న ఇది, నిజంగా ఎంత ఘోరం ఇది. కానీ జాగ్రత్తగా ఉండండి నాన్న. మీరు ఇంట్లో ఒంటరి ఉన్నప్పుడు డోర్లు కంపల్సరిగా మీరు లాక్ చేసుకోండి. చాలా కేర్గా ఉండి, నమ్మే పరిస్థితులే లేవు అసలు.